తూర్పుగోదావరి జిల్లా అనపర్తి నియోజకవర్గం బిక్కవోలు మండల తహసీల్దార్ కార్యాలయంలో రైతులకు రావాల్సిన సీఎంఆర్ బకాయిలు తక్షణమే చెల్లించాలని, గత సంవత్సరం ప్రస్తుత సంవత్సరం కలిపి అన్నదాత సుఖీభవ పథకంలో భాగంగా ఒక్కొక్క రైతుకు నలభై వేల రూపాయల ఆర్థిక సహాయం అందించాలని కోరుతూ అనపర్తి నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సమన్వయకర్త మాజీ శాసనసభ్యులు doctor Satti Suryanarayana Reddy, Y S R Congress party Bikkavolu మండలం నాయకులు, ప్రజాప్రతినిధులు, రైతులతో కలిసి తహసీల్దార్కు వినతి పత్రం సమర్పించారు. ఈ సందర్భంగా డాక్టర్ సత్తి సూర్యనారాయణ మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత రైతులను పూర్తిగా మోసం చేసిందన్నారు. ఎన్నికల సమయంలో వాగ్దానించిన అన్నదాత సుఖీభవ పథకం కింద ప్రతి సంవత్సరం ప్రతి రైతుకు ఇరవై వేల రూపాయల చొప్పున ఇవ్వాలని చెప్పి ఇప్పటి వరకు ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదని, అలాగే సీఎంఆర్ ద్వారా ధాన్యం కొనుగోలు చేసిన రైతులకు ఇరవై నాలుగు గంటల్లోగా డబ్బులు చెల్లిస్తామని చెప్పి రైతులకు బకాయిలు పెట్టారన్నారు. రైతు ఆశలు ఆవిరయ్యేలా కాకుండా ప్రభుత్వం నైతిక బాధ్యత తీసుకొని వెంటనే బకాయిలు చెల్లించాలని, లేకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రైతుల పక్షాన ఉద్యమాన్ని ముమ్మరం చేస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో పోతుల ప్రసాద్ రెడ్డి, సబెల్ల కృష్ణారెడ్డి, సతి హరిప్రసాద్ రెడ్డి, కొవ్వూరి వెంకటరెడ్డి, గుబ్బల లాజరుబాబు, కొమ్మన ఆనంద్, గువ్వల సత్తిరెడ్డి, సత్యంశెట్టి వెంకటరమణ, గండికోట వీరభద్రరావు, సత్యనాగిరెడ్డి, పటాల వీరవెంకట సత్యనారాయణ రెడ్డి రైతులు పాల్గొన్నారు.
ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మరి రైతులకి ఎగ్గొట్టినటువంటి వాళ్ళు ముందుగా వాగ్దానం చేసినటువంటి అన్నదాత సుఖీభవ కింద ప్రతి రైతుకి కూడా ఇరవై వేలు ఇస్తానని చెప్పడం జరిగింది. మొదటి సంవత్సరం ఎవరికి ఇవ్వలేదు, రెండో సంవత్సరం కూడా ఇంకా ఎవరికి ఒక వాయిదా కూడా ఇవ్వలేదు. అంతేకాకుండా రైతులకు సీఎంఆర్ ద్వారా ధాన్యం కొనుగోలు చేసి మరి చాలామంది రైతులకు బకాయిలు ఇంకా ఉన్నాయి. సుమారు రెండు నెలలు గడుస్తున్నాయి. ఇరవై నాలుగు గంటల్లోనే అమౌంట్ వేస్తానని చెప్పారు. ముందులో కొంతమందికి వేసి ఈ రోజున బిక్కవోలు మండలంలో సుమారు పదకొండు కోట్ల వరకు కూడా రైతులకు బకాయిలు ఉన్నాయి. అంటే సుమారు వెయ్యి మంది రైతులు ఇంకా ఈ అమౌంట్ రావాల్సిన వాళ్ళు ఉన్నారు. మరి ఏదో అరాకొర నెరవేర్చడం తప్ప మిగతా ఏవి కూడా నెరవేర్చలేదు. ఈ రోజున రైతుకి తొలకరికి మరి పెట్టుబడి పెట్టాలి, పెట్టుబడి పెట్టాలంటే ఈ అమౌంట్లు రావాలి. చాలామంది రైతులు ఇంకా అప్పుల పాలు అయి ఉన్నారు. వాళ్ళకు కూడా ఈ రోజున అప్పులు తీరాలన్నా లేదంటే ఈ వ్యవసాయ పెట్టుబడులు పెట్టాలన్నా ఈ ధాన్యం ఏమైతే బకాయిలు ఉన్నాయో అది వెంటనే ప్రభుత్వం రిలీజ్ చేసి రైతులను ఆదుకోవాలి. లేదంటే ఈ రైతులు వ్యవసాయం చేయడం కూడా చాలా కష్టం. తక్కువ అనుకుంటే సుమారు పదివేలు వరకు కూడా నష్టపోయారు. మరి ఎమ్మెల్యే రైస్ మిల్లర్స్ తోటి కుమ్మక్కవడంతో మిల్లర్స్ కూడా రేట్లు తగ్గించి మరీ కొన్నారు. దాంతో సుమారు పదివేల వరకు ఎకరానికి పదివేల వరకు కూడా నష్టపోయారు ముందు అమ్ముకున్న వాళ్ళు. వెనకాల అమ్ముకున్న వాళ్ళకి అసలు సొమ్మే రాకుండా ఉంది. ఏ రకంగా చూసినా రైతులు నష్టపోయారని చెప్పడానికి ఈ ఒక్కటే ఉదాహరణని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇకనైనా ప్రభుత్వం వెంటనే ఈ నిధులు రిలీజ్ చేయాలని, ఈ బకాయిలు ఏమైతే ఉన్నాయో బకాయిలు రిలీజ్ చేయాలని, అదేవిధంగా మరి ఈ ఏదైతే వాళ్ళు వాగ్దానం చేశారో ఇరవై వేలు కూడా రైతు భరోసా కింద రైతులకి అన్నదాత సుఖీభవ కింద మేము ఇస్తామని చెప్పారు. ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు. రెండో సంవత్సరం వచ్చింది, రెండో సంవత్సరం కూడా ఇంకా రిలీజ్ చేయలేదు. తక్షణమే మొదటి సంవత్సరం ఎగ్గొట్టిన సొమ్ము అదేవిధంగా ఈ రెండో సంవత్సరం రిలీజ్ చేయవలసింది కూడా వెంటనే రిలీజ్ చేయాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం.